విజయవాడ ప్రజలకి ఆదరించబడి జన్పించబడి అత్యధిక విజయతో గెలిచిన ఎంపీని నాకు రాజకీయ భిక్ష ఇచ్చింది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నన్ను ఎంపీని చేసింది తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు విజయవాడ ప్రజలు ఈ విజయవాడ ప్రజలందరికీ ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక వార్త వంక దొంగ తిరుగుడు వార్తలు ఒకటి తిరుగుతున్నాయి దీనికి మీ అందరికీ మన గౌరవాలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి నన్ను విజయం ఇచ్చిన విజయవాడ ప్రజలకి మీ అందరికీ ఈ విషయం మీద ఒకటే చెప్పదలుచుకున్నాను నా సమాధానం అందులో జర్నలిస్ట్ సోదరులు కూడా నా ఎరుగుదలలో ఎంతో ప్రోత్సహించారు మీ అందరూ కూడా ఇవాళ ఉన్న విషయాలు చెప్పదలుచుకున్నా నేను ఈ మధ్య గత ఆరు సంవత్సరాల నుంచి మీరు చూస్తుంటే ఒక వ్యక్తి జగన్ దగ్గర పాలేరు లాగా చేరాడు ఈ పాలేరు చేసే పనులు ఏంటంటే జగన్ రెడ్డి యొక్క ఆలోచనని తీసుకురాదు దీంట్లో భాగంగా మన ఆరోపణలు జరిగింది రెడ్డి ఎస్ రెడ్డికి నాకు సంబంధం ఉంది నేను రెడ్డిని నాలుగు సార్లు కలిసాను నేను కలిసింది రెండు వేల ఎనభై ఇరవై ఒకటి సమయంలో నేను రాజకెసిరెడ్డికి కలిశాను అతనికి నాకు హైదరాబాద్లో మా కుటుంబానికి ఒక ఆస్తికి అతను నైబర్ నాది ఆస్తి చాలా పెద్ద నాలుగు వేల గజాల ఆస్తిలో తను ఒక నైబర్ ఆ నైబర్తో మా ఆస్తికి రహదారి రావాలన్న అర్పించే రావాలి కాబట్టి ఆ ఆస్తిలో కలిసి డెవలప్మెంట్ చేద్దాం అని నేను అతను కలిసి ఒక ఆరు నెలలు ఆ కంపెనీలో ఆఖరికి ఆర్కిటెక్ట్ ఫీజుతో సహా అన్నీ చేసిన అన్నీ ఇచ్చి డెవలప్మెంట్ ఫీజు కూడా నేను కట్టాను కానీ ఆరు నెలల తర్వాత ఇతను జగన్ రెడ్డి దగ్గర చేసే విన్యాసాలు నాకు తెలిసి ఆ రోజే ఒకటే డిసైడ్ అయ్యాను నేను తెలుగుదేశం కార్యకర్తని కడుగులు కట్టిన ఇటువంటి వాటితో వ్యాపారం చేస్తే ఇబ్బంది పడతామనే విషయంతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన ఆస్తిని కూడా తృణప్రాయంగా వదిలేసి ఆ రోజు నుంచి ఇవాళ వరకు ఎటువంటి ట్రాన్సాక్షన్ కలగాలి అతను కావటం కూడా జరగలేదు ఇది నేను చెబుతున్న మాట ఈ విషయంలో ప్రజలందరూ ఒక్కటి గుర్తుంచుకోవాలి ఏమిటంటే ఇవాళ మూడు వేల ఆరు వందల కోట్ల లిక్కర్ స్కామ్ జరిగినది నిజం ఈ మూడు వేల ఆరు వందల కోట్లు లెక్కర్ స్కామ్లో భాగస్వాములు ఎవరనేది అందరికీ ఇవాళ అర్థమవుతున్న పరిస్థితి ఇవాళ ఒక ఐఏ ఒక ఐఏఎస్ అధికారి రిటైర్డ్ సుప్రీంకోర్టులో రిజెక్ట్ అయిన అధికారి ఆధ్వర్యంలో ఈ లెక్కర్ స్కామ్ జరిగిన మాట వాస్తవము అన్ని దారులు కూడా ఇవాళ ప్యాలెస్ ప్యాలెస్లోని ఆ నాలుగో నంబర్ గదికే చూపిస్తున్నాయి ఈ నాలుగో నెంబర్ గది కూడా ఈ తాడేపల్లి లో ఉన్న నాలుగో నెంబర్ గది కూడా నలుగురికే అనుమతి ఎవరంటే ఈ లెక్కర్ స్కామ్ లో ఉన్న దంపతులు ఇద్దరు ఎవరైతే సుప్రీంకోర్టులో బెయిల్ కోసం చివరించబడి బెయిల్ రిజెక్ట్ చేయబడిన వారు ఉన్నారో వారికి అంతేకాకుండా ఇప్పుడు పోలీసు లో ఉండి పోలీసుల కస్టడీలో ఉండే స్కామ్ స్కామ్లో ఉన్న ప్రధాన సూత్రధారి ఈ నలుగురికే ఏంటి అని ఇవాళ దర్యాప్తు అధికారులకి తెలుసు ఇవాళ అందరికీ తెలుసు గత పది రోజుల క్రితం హైదరాబాద్లో ఒక ఐదుగురు మీటింగ్ జరిగింది ఈ ఐదుగురులో మీటింగ్లో ఒక నలు నాలుగు పేర్లైతే వచ్చినాయి కానీ ఐదో పేరు కూడా రాలేదు అని కూడా తెలుసుకుంటున్నాం కృష్ణమోహన్ రెడ్డి ధనుంజయ్ రెడ్డి గోవిందప్ప ప్లస్ విజయవాడ పాలేరు అది కాకుండా ఈ ప్రాంతానికే చెందిన మరొక వ్యక్తి ఈ ఐదుగురు కూర్చుని ఇవాళ లెక్కర్ స్క్యామ్ మన వేపు వస్తుంది దీన్ని ఏ విధంగా జరగాలి అని చెప్పి రెండు రోజులు మల్ల గుల్లాలు పడి ఎక్కడ కనెక్షన్ అయితే ఉందో ఒక చిన్న కనెక్షన్ ఏదో ఉన్న నా కంపెనీ కనెక్షన్ తీసుకుని అది పబ్లిక్ లో ఉన్న డాక్యుమెంట్ ఇవాళ ఏదో అది బయట ఉన్న డాక్యుమెంట్ కాదు ఆ లింకు ఆ లింకును కూడా మీరు చూస్తే ఎలక్షన్ ముందే ఈ లింకుని ప్రెస్ మీట్లో ఈ విజయవాడ పాలేరు దాన్ని ఎప్పుడు పదే పదే మెన్షన్ చేస్తూనే ఉన్నాడు ఆ లింకును పట్టుకుని ఈ లెక్కర్ స్కామ్ని డైవర్ట్ చేద్దాం అని చెప్పి ఎందుకంటే ఈ లెక్కర్ స్కామ్లో గత లక్షణంలో గత ఐదు సంవత్సరాల నుంచి మీరు చూస్తే గత ఆరు సంవత్సరాల నుంచి ఈ పాలేరు ఎప్పుడో జగన్ కమ్ముడు అయిపోయాడు మీరు చూశారు కదా మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సమయంలో కూడా ప్రతినిత్యం ఫోన్లు జగన్ రెడ్డికి మెసేజ్లు జారీ చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు తీర్చేవాడు ఈ లెక్క స్కామ్ ఎప్పుడు జరిగింది ఈ శామ్ మాఫియా ఎప్పుడు జరిగింది జగన్ రెడ్డి వస్తున్నానే కదా మరి ఆ రోజు ఎప్పుడన్నా విమర్శించరా అంటే జగన్ రెడ్డికి అమ్ముడైపోయి తెలుగుదేశం అన్ని అమ్ముకుని ఇక్కడ కూర్చుని ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలని జగన్ రెడ్డికి అమ్మేసి ఆ రోజు లెక్కలో డబ్బులు తీసుకుని ఇసుకలో డబ్బులు తీసుకుని ఎలక్షన్లో నుంచుని జగన్ రెడ్డి డబ్బులతో నుంచు కాబట్టి ఈ లెక్క స్కామ్ కూడా అతండే ఇంకొకటి చెప్తున్నా జగన్ రెడ్డి నీ పేపర్లో కేసినేని ఇంటర్నేషనల్ లిమిటెడ్ అమెరికా కేసినేని గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ దుబాయ్ అని ఒక రెండు కంపెనీలు చెప్పాం ఇదేదో నా పేరు మీద ఉన్న కంపెనీలు ఈ రెండు కంపెనీల ద్వారా నువ్వు నీ పాలేరు డబ్బులు అమెరికాకి దుబాయ్కి వెళ్ళాను నేను కూడా మీరందరూ కూడా నిజం దగ్గర చేసే జర్నలిస్ట్ ఈ రెండు కంపెనీలు ఎవరి పేరు మీద ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి ఏం జరుగుతుంది జర్నలిస్టులుగా ఇన్వెస్టిగేషన్ చేయాలని కోరుతుంది తప్పకుండా మీ నంబర్ ఈ రెండు కంపెనీల్లో డబ్బులు ఎన్ని అని చెప్పాడు కాబట్టి ఈ రెండు కంపెనీలు సాక్షివారు ఎవరు వచ్చారా అర్థం వస్తారు విలేకరులోనే ఇదో బ్లూ ఫిల్మ్ మీడియా తాడేపల్లి నుంచి వచ్చే ప్రింటే కాదు కాబట్టి ఈ ప్రింట్లని ఎట్టే కాబట్టి తాడేపల్లి కంపెనీ జర్నలిస్టులు కూడా అనుకో లాభం లేదు మీకు నుండి ఆ మాళ్ళు ఉద్యోగం వస్తుంది కాబట్టి ఈ బ్లూ మీడియా ఈ రెండు కంపెనీలు ఈ పాలేరు కంపెనీలా జగన్ రెడ్డి కంపెనీలా మీకు తేల్చాలని మిమ్మల్ని అందరినీ నా ఖర్చులతో దుబాయ్ పంపిస్తా మీరు ఎవరిని వెళ్తారంటే నా ఖర్చులతో అమెరికా పంపిస్తా ఈ కంపెనీలు ఎక్కడ ఉన్నాయి ఈ ఎవరి దగ్గర ఈ డబ్బులు వెళ్ళినాయి ఏంటి అని తేల్చాలని మిమ్మల్ని అందరినీ గౌరవం ఇంకొక విషయం జగన్ రెడ్డి మీకు మళ్ళీ సుకేస కంపెనీ పెట్టారు వాటి నాకు లేదు నేను నా కష్టార్జితంతో నా కుటుంబంలో ఐదు ఆరు కంపెనీలు ఉన్నాయి తప్పకుండా వాటి మీద ఇన్వెస్టిగేషన్ వాటి మీద అన్ని పబ్లిక్ లో ఉన్న కంపెనీలే నాకు నా కుటుంబం వాళ్ళకి అన్ని పబ్లిక్ లో ఉన్న కంపెనీలే మీకు మళ్ళీ ఇదో ఒక ఇరవై షూట్ కేసు కంపెనీలు ఒక యాభై కంపెనీలు పెట్టాల్సిన అలవాటు లేదు నేను అనవసరంగా నన్ను చూస్తున్నారు గత మూడు నుంచి నేను అనవసరంగా బౌద రాజకీయాల దోలికి నేను రాన్నాను కానీ ఈ బాలేరు కూడా ఈ కంపెనీలో ఉన్నాయి మా దీంట్లో ఏం జరుగుతుందో నాకు తెలియదు ఏదో తన స్కామ్లో ఉన్నాయని అంటున్నారు అవి కూడా మీరు తెలుసుకోండి నేనైతే ఒకటే కోరుతున్నా జగన్ రెడ్డి నీకు దమ్ముంటే నువ్వు అయినా నువ్వు చెప్పేవి అబద్ధాలే కదా ఒకటి నువ్వు నువ్వు నీ పాలేరులు నీ బ్యాచ్లు అందరూ చేసేవి బాబాయిని హాసి చేసావు ఎవరి మీద తొగిపోయావు రెండోది కోడి కత్తి చేసావు మళ్ళీ ఎవరి మీద తోగిపోయావు మళ్ళీ గోక్రాయి పెట్టావు మళ్ళీ ఎవరి మీద తోగిపోయావు మళ్ళీ మొన్న ఒక హెలికాప్టర్ డ్రామా అయ్యేవు ఇది ఒక నీకు డ్రామాలతో పాటు నిన్ను రక్షించటానికి నీ అనుచరులు హైదరాబాదు సమావేశం మందిరంలో జరిగిన ఈ దాంట్లో ఏదో తీసుకొద్దామని అనుకుంటున్నావేమో నేను నాకు ఇది రాజకీయం ఇచ్చింది నాకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నా రాజకీయం పెట్టింది వారి కుటుంబం అన్యాయం చేసిన గొడవకి నేను ఒకటే పా నా జగన్ రెడ్డి గుర్తుంచుకో లెక్కర్స్ చేయడం జరిగిందని విజయసాయిరెడ్డి గారు అంటున్నారు నీ పాలేరు అంటున్నాడు నీ పాలేరు ఏంటంటే మూడు వేల ఆరు వందల కోట్లు నాకు చేరింది అని అంటున్నాడు నేను ఏదో నా మరింత నేను నా విజయవాడ పరిశ్రమలు ఏమి రావాలి నా విజయవాడలో ఉద్యోగాలు ఏమి రావాలి నా విజయవాడ అభివృద్ధి ఏం చేయాలని నేను కోరుకుంటా నా విజయవాడ ప్రజల సమస్యల్లో ఉన్నప్పుడు వరద బాధితుల సమస్యల్లో ఉన్నప్పుడు నేను వరద బాధితుల దగ్గరికి వెళ్తా ఉంటాను అంతే కానీ విజయవాడ కరోనా సమయంలో ఉన్నప్పుడు ఎంపీగా ఉన్న వ్యక్తి ఏ రోజు ఒక హాస్పిటల్కి వెళ్ళకుండా హైదరాబాద్ లాగా పారిపోలేదు వరదల సమయంలో చంద్రబాబు నాయుడు గారితో అందరితో కూడా నేను ఉండి విజయవాడ ప్రదేశం నాది బురద రాజకీయం ఇన్ని సంవత్సరాల్లో మీరు ఎక్కడ చూడాలి మూడు సంవత్సరాల్లో మీరే చూశారు విలేకరుని ఏ విధంగా విమర్శించారు ఈ పాలే ఏమనేవాడు ఆహార పొట్లాలకి సారా ప్యాకెట్లకి వీలు అమ్ముడు పోయాడని మీరే గత మూడు సంవత్సరాల నుంచి ఈ పాలేరు భాష విన్నాను వీళ్ళందరికీ ఒకటే భాష వాళ్ళు తింటారు ఎరు మీద తోస్తారు కాబట్టి ఈ లెక్కర్ స్కామ్ జగన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిందని అందరికీ తెలిసిన విషయమే వాళ్ళ దర్యాప్తు ముమ్మరంగా జరగబోతున్నందుకు జగన్ రెడ్డి నువ్వు నీ అనుచరులతో ఆడే డ్రామాలు కట్టిపెట్టు అనుచరులు ఎన్ని కాకాలు పెట్టినా కూడా ఇవాళ నువ్వు దోషివి ఆ నాలుగో నంబర్ గారికి డబ్బులు వెలిని అనే సుస్పష్టత ఒక్కటే చెప్తున్నా మూడు వేల ఆరు వందల కోట్ల మధ్య కుంభకోణం జరిగింది దానిలో సూత్రధారులు ఎవరాలు తేలాలి కాబట్టి నేను సిబిఐకి లెటర్ రాశా సిబిఐకి లెటర్ రాశా దర్యాప్తు తేల్చండి లెక్క స్కామ్ దోషులు ఎవరో తెల్సండి నీకు మళ్ళీ ఎదుటి వ్యక్తుల మీద బుర్రదల్లే అవసరం లేదు అది నేనవైందా మీ నీ పాలేరు అన్నట్టు నువ్వు ఆడిచ్చిన నాటకంలో నువ్వు ఆడించిన డ్రామాలో నీ పాలేరు చెప్పినట్టు ఈ రెండు కంపెనీలకు వెళ్ళిందంటే ఈ కంపెనీలు ఎక్కడ ఉన్నాయో మీరు తెలుసండి ఈ కంపెనీల ఓనర్లు ఎవరో తెలిసండి ఈ కంపెనీ అసలు ఉన్నాయో లేదో తెలుసండి దుబాయ్కి డబ్బులు ఎల్లియా ఎక్కడికి వెళ్ళియా దుబాయ్కి వెళ్ళా అమెరికాకి వెళ్ళియా అని చెప్పిన వాటి అన్నిటికీ సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నా నీకు ఎమ్మెల్యే జగన్ రెడ్డి ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తున్నా సిబిఐ ఎంక్వైరీ కోరు నువ్వు నిజాయితీ పట్టు అయితే సిబిఐ ఎంక్వైరీ కోరు ఈ మూడు వేల ఆరు వందల కోసం నీ దగ్గర రాలేదు అనుకుంటే సిబిఐ ఎంక్వైరీ కోరు నేను నిజాయితీగా చెప్తున్నా సీబీఐ ఎంక్వైరీ పెట్టండి సిబిఐ ఎంక్వైరీలో తేలా అని చెప్తున్నా తెలుసండి ఇవాళ దేశంలో అత్యున్నత న్యాయస్థానం నిన్నే నీ సోదరుడికి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష ఇవాళ అంతా కూడా మీడియాలో అందరూ అనుకుంటున్నారు పద్నాలుగు సంవత్సరాలు పుడద్దా ఇరవై సంవత్సరాలు కుడతా అని చూస్తున్నారు కాబట్టి ఇక ఇక్కడ కొత్తది వచ్చింది ఎక్కడో ఢిల్లీలో రెండు వందల కోట్లకి మనం ఎంక్వైరీ అడిగినప్పుడు ఇవాళ ఇక్కడ మూడు వేల ఆరు వందల కోట్లు నాకీ చెప్తున్నా మేధావులకి టీవీలో కూర్చొని డివైడ్ చేసేవాడికి టీవీలో వాళ్ళందరికీ నా నిజాయితీ నిరూపించుకుంటారా నేను ఏది ఏదీ లేదు కాబట్టి మీ అందరికీ ఒకటే కోరుతున్నా నేను సిబిఐ ఎంక్వైరీ ఇవాళ మీ అందరు జర్నలిస్ట్ ఎదురుగా నేను సిబిఐ వారికి లెటర్ చూపిస్తున్నా ఎంక్వైరీ కోరుతుంది ఇరవై నాలుగు గంటల సమయం ఎమ్మెల్యే జగన్ రెడ్డి నీకు దొంగ ధైర్యం ఉంటే నా లెటర్ అన్నా యాక్సెప్ట్ చేయించు నువ్వన్నా లెటర్ ఇవ్వు లేకపోతే నీ పాలేరు నువ్వు కలిసి లెటర్ ఇవ్వండి ఇగో ఇట్లా ఎదిరింది ఈ స్కామ్ ఉంది సిబిఐతో ఎంక్వైరీ చేయమని ఏమంటే దమ్ము ధైర్యం ఉన్నవాడు వాళ్ళు ఎక్కడైనా రండి మీరు రాదు రారు కూడా నాకు తెలుసు ఎందుకంటే మూడు వేల ఆరు వందల కోట్లు ఆ నాలుగు గదే ఆ నలుగురే ఈ వ్యక్తులు ఎక్కడి నుంచి అందరికీ తెలుసు కాబట్టి ఇది ముఖంగా కూడా తెలియజేస్తున్నా నేను కూడా నీ అందరికీ కోరేదే ఏదో సోషల్ మీడియాలో వచ్చిన దాన్ని న్యూస్ కింద చూపించడం కన్నా ఆధారాలు అడగండి వీళ్ళందరూ సోషల్ మీడియాలో ఫుల్లే నేను చెప్తున్నా ఇదో ఈ రెండు కంపెనీల ద్వారా దుబాయ్ అమెరికాలో అక్రమ పెట్టిన వాళ్ళు కేసు ఇంటర్నేషనల్ ఎంప్లై కేసు నేని గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ లో దుబాయ్ లో అమెరికాలో అమిత్వంగా పెట్టినట్టు తెలిసిందా చెప్పండి రండి రెండుగా మీరు ఎక్కడన్నాల్సి ఉంది ఎక్కడ ఉన్నా ఎట్టందో తెల్సి ఉండే దీనికి నాయకులు ఎవరో తెల్సి ఇది నీ పాలేరా జగన్ రెడ్డా వీళ్ళిద్దరు ఎవరో ఒకటి ఉండే ఉండొచ్చు కదా నేను మీ జర్నలిస్ట్ని ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ తీసుకున్నాను ఏ రోజులైనా నేను డాక్టర్ ఎక్కడ సంబంధించి మొన్న కూడా నా మీద ఏదేదో ఆరోపణ చేసినప్పుడు నేను తెలుగుగా మీ అందరూ నిజానిధాలు తెలిసే విధంగా నేను మాట్లాడే ఇవాళ కూడా ఏమీ సోషల్ మీడియాకే కాదు నిజానిధాలు తెలిసేలా అడుగుతున్నాను ఇటువంటి ఆరోపణలు మీరు చూస్తే ఇతను కొత్త కాదు చిరంజీవి గారు పార్టీ పెట్టాడు చిరంజీవి గారు పార్టీలోకి వెళ్ళాడు ఈయన యొక్క వేదభ్యాషాలు తెలిసి ఆయన ఈతనికి పార్టీ నుంచి తప్పించాడు చిరంజీవి గారు డబ్బులు తీసుకున్నాడు అల్లు అరువును గారు డబ్బులు తీసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు డబ్బులు తీసుకున్నాడని మరొకసారి అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్ రెడ్డికి అమ్ముడైపోయాడు అప్పుడేం ఆరోపించాడు ఈ జగన్ రెడ్డి చివరి మాటలని లోకేష్ గారు మీరు ఎలక్షన్ ముందు నేను కూడా చెప్తాను ఇష్టం లేని మాటలు మా నా గౌరవ ముఖ్యమంత్రిని అవగాహన వచ్చి లోకేష్ గారు ఇంకా అన్నిటికన్నా ముఖ్యం ఇవాళ రాజధాని అమరావతి ఈ అమరావతి రాజధాని రాష్ట్రం అంతా కోరుకుంటున్నాం ఎలక్షన్ ముందు ఈ ప్రభుత్వం చేసిన ప్రచారం ఏంటి నేను ఆ రోజే చంద్రబాబు చెప్పాను అమరావతి అవసరమా అమరావతి ఎదుగు అని ఈ ప్రభుత్వడు అన్ని మీడియా హౌస్లోనే రికార్డింగ్గా ఉన్నాయి ఇవంటే వీళ్ళకి ఏంటంటే రాష్ట్రాన్ని చెడగొట్టాలి జగన్ రెడ్డి జగన్ రెడ్డి లాగా మాటలు చెప్పుకోవాలి రాష్ట్రాన్ని చెడగొట్టాలి రాష్ట్రానికి పరిశ్రమలు రాకూడదు రాష్ట్రంలో వాళ్ళు చేసిన స్కామ్లన్నీ ఎదుర్చోవడం మాత్రం ఉద్దతం వీళ్ళందరూ కూడా ఈ దొంగలు ఒకటే సమా దీనికి సంబంధించిన దొంగలు ఈ దొంగలు ఈ ఈ జగన్ రెడ్డి నీకు దమ్ము ధైర్యం ఉంటే నాతో ప్రెస్ మీట్ కూడా ఎమ్మెల్యేవే కదా నేను ఎంపీని నువ్వు తెలుసోలేదు నాతో ప్రెస్ మీట్ రా తప్పకుండా అంతేగాని ఈ దొంగలందరినీ పక్కన చేర్చుకుని హైదరాబాద్లో ఐదుగురితో రహస్య సమావేశాలు పెట్టి దాన్ని మల్లగొల్లాలు పెట్టి కేసులు డైవర్ట్ చేద్దాం నా నాదంతా పబ్లిక్ డొమైన్లో ఉంది ఏది ఉన్నా మీరు తెలుసుకోండి నా పబ్లిక్ డొైన్ లో ఏం వ్యక్తి కాదు రెండు కూడా ఎలక్షన్ ముందు ఈ ఆడపల్ని ఇప్పుడు చేయలేదు అందరికీ ఎలక్షన్ ముందు మీట్ పెట్టి బుక్ ఇచ్చాడు ఈ బుక్లో ఎన్ని కూడా ఉన్నాయి బుక్లో ఉన్నట్లు చూసే ప్రజలు హస్య హిప్పుడు మూడు లక్షల మెజార్టీ నాకు